ముసలవ్వ శేషమ్మ చీకట్లో కూర్చొని తన దగ్గరున్న దీపాలు అమ్ముతూ ఉంటుంది. కాని రోజుకి ఒక్కరో ఇద్దరో మాత్రమే ఆమె దగ్గరికి వచ్చేవారు. ఒకరోజున ముసలమ్మ వాళ్ల వీధిలో రాత్రి సంత జరుగుతూ ఉండగా,
నా దగ్గరేమో చాలా దీపాలున్నాయి. ఇదే మంచి సమయం దీపాలు అమ్ముకోవడానికి. ఎందుకంటే దగ్గరలోని దీపావళి పండగ ఉంది. అందరూ తమ ఇళ్లల్లో మట్టి దీపాలు పెట్టుకుంటారు. ఈవేళ ఎలాగో సంత జరుగుతుంది. నా ఇంటి ముందే దీపాలు అమ్ముకుంటే నాకు కూడా డబ్బులు వస్తాయిగా.
అని ఇంటి ముందే దీపాలమ్మాలి అనుకుంటుంది శేషమ్మ.
రండి బాబు రండి, 2 మట్టి దీపాలు 1 రూపాయి మాత్రమే
అని గట్టిగట్టిగా అరుస్తూ ఉంటుంది. కాని శేషమ్మ ఇంటి ముందర మొత్తం చీకటిగా ఉండటంతో అటువైపు ఎవ్వరూ రావటం లేదు
అయ్యో, ఇక్కడ చీకటిగా ఉండడం వల్ల ఎవరో కూడా ఇక్కడికి రావట్లేదు. దీపం వెలిగిద్దామంటే నా దగ్గర నూనె లేదు. నూనె కొనటానికేమో డబ్బులు కూడా లేవు
అని ఎంతో బాధపడుతూ ఉంటుంది శేషమ్మ. అప్పుడే అటువైపుగా తెలివి తక్కువ రామయ్య వెళ్తూ ఉంటాడు. ముసలమ్మ దిగులుగా ఉండటం రామయ్య చూస్తాడు. పాపం, ఈ ముసలవ్వ ఇంటి దగ్గర చీకటిగా ఉండటంతో ఎవ్వరూ ఇక్కడికి దీపాలు కొనటానికి రావటం లేదు. ముసలమ్మని చూస్తే జాలేస్తుంది. ఈమె కోసం ఏదో ఒకటి చేసి వ్యాపారం మంచిగా జరిగేలా చూడాలి అని ఆలోచనలో పడతాడు రామయ్య. అప్పుడే ముసలమ్మ తినటానికి ఇంట్లోకి వెళ్తుంది. చీకటిపోయి వెలుగు రావాలంటే అక్కడ ఏదైనా దీపం గాని లాంతర్ గాని పెట్టాలి. నా దగ్గర ఇప్పుడు లాంతర్ లేదు, కేవలం ఒక్క రూపాయి మాత్రమే ఉంది. ఈ రూపాయికి కాస్త నూనె కొని దీపం వెలిగిస్తే అక్కడ వెలుగొస్తుంది కదా అని వెంటనే వెళ్ళి నూనె కొని అక్కడ దీపం వెలిగించి అక్కడి నుంచి ఇంటి మార్గం పట్టాడు. మార్గమధ్యలో ఊరి వాళ్ళందరూ నన్ను తెలివి తక్కువవాణ్ణని అమాయకున్నని అంటారు. కానీ నా తెలివిని ఎక్కడైనా ఉపయోగించాలంటే నాకేమో చాలా భయం. అందుకే ఇప్పుడు కూడా ముసలవ్వ లోపలికి వెళ్ళినప్పుడే అక్కడ దీపం వెలిగించొచ్చాను అని తనలో తాను అనుకుంటూ ఇంటికి వెళ్ళిపోతాడు. అలా కాసేపటికి ముసలవ్వ భోజనం చేసి బయటకు వస్తుంది.
ఏంటి విచిత్రం, ఈ దీపాన్ని ఎవరు వెలిగించారు? దేవుడు నా కష్టం చూసి ఎవరినో దీపం వెలిగించమని పంపినట్లున్నాడు. లేకపోతే నేను అన్నం తినొచ్చేవరకు ఎవరు తిరగని ఈ చీకటి ప్రదేశంలో దీపం ఎట్ట వెలుగుతూ ఉంటది
అని తన మనసులో తాను అనుకుంటూ ఉండగా అప్పుడే కనకయ్య అనే వ్యక్తి దీపాలు కొనటానికి అక్కడికి వస్తాడు.
రా బాబు రా, 1 రూపాయికి 2 దీపాలు
అని అంటుంది. అవ్వా, నాకు 4 దీపాలివ్వండి, మంచివివ్వండి. ఈ మట్టి దీపాల కోసం ఊరు మొత్తం తిరిగాను, కానీ ఎక్కడా దొరకలా. చివరికి ఈ సంతకొచ్చాను, ఇక్కడా దొరకలేదు. తర్వాత మీ దీపాల కొట్టు కనిపించింది. ఇంకా ఆలస్యం చేయకుండా వెంటనే ఇక్కడికి వచ్చేశాను.
అవునా బాబు, ఇవిగో తీసుకో, నీదే మొదటి బోని. ఇంకా ఎవరికైనా దీపాలు కావాలంటే నా గురించి చెప్పయ్యా.
తప్పకుండా ముసలవ్వ, ఇదిగో డబ్బులు తీసుకో అని డబ్బులిచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
అలా ఆ రోజు సంతలో ముసలవ్వ మట్టి దీపాలన్నీ అమ్ముడుపోయాయి.
అమ్మయ్య, చాలు ఈ జీవితానికి. దీపాలన్నీ అమ్ముడుపోయాయి. దీనికి కారణం ఈ దీపాన్ని వెలిగించడమే. ఎవరు ఈ దీపాన్ని వెలిగించారో గాని వాళ్ళకి ఎప్పటికీ రుణపడిపోయి ఉంటాను. ఎట్టాగో దీపాలు అయిపోయాయి. రేపుదయమే లేచి ఇంకా కొన్ని దీపాలు తయారు చేసుకుని అమ్మాలి.
అలా దీపాలన్నీ అమ్ముడుపోయిన సంతోషంతో శేషమ్మ మరుసటి రోజు చెయ్యబోయే పనుల గురించి ఆలోచిస్తూ నిద్రపోతుంది. అలా రాత్రి గడిచింది. మరుసటి రోజు ఉదయం శేషమ్మ కొత్త దీపాల్ని తయారు చేసి సంతకు సిద్ధమవుతుంది.
నిన్నట్లాగానే ఇవాళ కూడా వ్యాపారం బాగా జరిగితే నేను అనుకున్నట్లుగా దీపావళికి ఒక 10 మందికి అన్నం పెట్టొచ్చు. అయినా నా వ్యాపారం నిన్న బాగా జరిగిందని అందరి కళ్ళు నమ్మటి దీపాలపైన పడ్డాయి. ముందు నా వ్యాపారానికి దిష్టి తీసుకోవాలి
అని కొబ్బరికాయతో దిష్టి తీసింది. అప్పుడే అటువైపు ఇంటికి వెళ్తున్న రామయ్య దారిలో కొంతమంది ముసలమ్మ వ్యాపారం గురించి మాట్లాడుకోవటం వింటాడు. యామయ్య, నిన్నటి సంతలో ఆ ముసలమ్మకి భలే గిరాకీ అయిందంటగా. వ్యాపారం బాగా జరిగిందని ఆ ముసల్దో తెగ మురిసిపోతుంది. అవునవును, ఎవరో మహాత్ముడు ఆవిడ కొట్టు ముందు దీపం వెలిగించాడంట. ఆ వెలుక్కి జనమాగి దీపాలు కొన్నారంట. ఆ దీపం వల్లే ఆవిడ పంట పండింది. పోనీలే, అలాగైనా ముసలవ్వ ఈ వయసులో ఎవరిని ఆశ్రయించకుండా వ్యాపారం చేసుకుంటుందిగా. అవును, కానీ నిన్న 3 బుట్టల దీపాలు అయిపోయాయంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇందులో ఆశ్చర్యపోవడానికి ఉంది, దీపావళికి అందరూ ఇంట్లో మట్టి దీపాలు పెడతారు, అందుకే అన్నీ అమ్ముడుపోయినాయి. అలా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇదంతా చాటు నుంచి వింటాడు రామయ్య. నా జీవితానికి ఇది చాలు. నా తెలివిని ఎవరు గుర్తించబోయినా దాని ఫలితం ఎంత గొప్పగా ఉందో. ఒక్క రూపాయి నూనె నా ఆలోచన ఆ ముసలమ్మ కళ్ళల్లో వెలుగు నింపింది. కానీ ఒకవేళ నా సంగతి అందరికీ తెలిస్తే రామయ్యకి ఇప్పుడు తెలివి వచ్చిందేమో అని నవ్వుతారో ఏమో. అందుకే ఈ సాయం నాలో రహస్యంగానే ఉండిపోవాలి అని తన తెలివికి తానే మురిసిపోతూ రామయ్య ఇంటికి చేరుకుంటాడు. ఇక శేషమ్మ విషయానికొస్తే ఆమె దృష్టంతా వ్యాపారంపై లేదు, ఆ దీపం ఎవరు వెలిగించారు అనే దానిమీదే ఉంది.
ఈ దీపాలు, ఈ డబ్బు, ఈ సంతోషం అంతా ఆ ఒక్క దీపం వెలిగించిన పుణ్యాత్ముడు వల్లనే వచ్చింది. ఆయన్ని కలవకుండా నేను ఎలా ఉంటాను? ఎవరు దీపాన్ని వెలిగించింది? అసలు ఎక్కడున్నాడు? నాకు వెలుగు చూపిన దేవుడు ఎవరో?
అని అనుకుంటూ వీధిలో వెళ్తున్న ప్రతి ఒక్కరిని ఆరా తీయటం మొదలుపెడుతుంది.
నాయనా, నిన్న రాత్రి మా ఇంటి ముందు దీపం వెలిగించింది ఎవరు? దయచేసి చెప్పగలరా?
తెలీదవ్వా, చీకట్లో ఎవరో వచ్చి వెలిగించుంటారు. అంత మంచి చేసిన వాళ్ళు తామే చేశామని చెప్పుకోరులే.
కాదు బాబు, ఆయన ఒకసారి చూసి చేతులెత్తి దండం పెట్టాలి. నా జీవితంలో ఇంతటి మేలు నాకెవరూ చేయలేదు.
ఏమో అవ్వా, నాకైతే తెలీదు. ఇక ఈ చుట్టుపక్కల వాళ్ళని అడుగు, వాళ్ళకేమన్నా తెలుసేమో మరి అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా ఆ ముసలవ్వ చాలామందిని ఆరా తీసింది. కానీ ప్రతి ఒక్కరూ తమకు తెలియదు అని చెప్తారు. అలా రోజులు గడుస్తున్నాయి. శేషమ్మ దీపాల వ్యాపారం బాగా జరుగుతుంది. రోజుకి డబ్బులు కూడా బాగానే సంపాదిస్తుంది. ఓ రోజున శేషమ్మ,
నేను అనుకున్న డబ్బు కంటే ఎక్కువ డబ్బులే వచ్చాయి. ఈసారి ఎట్టాగైనా ఓ 10 మందికి దీపావళి రోజున మంచి వంటలు చేసి పెట్టాలి
అని అనుకుంటుంది. అలా కొన్ని రోజులకి దీపావళి పండుగ రానే వచ్చింది. ముసలమ్మ తన ఇంట్లో చాలా రకాల వంటలు చేస్తుంది. అలా మధ్యాహ్నం అయ్యింది
వంటలన్నీ పూర్తయిపోయినాయి. వెళ్ళి ఎవరినైనా పిలిచి పెట్టాలి
అని బయటకు వెళ్తుంది. కాని ఎవ్వరూ కూడా అటువైపు కనిపించరు
ఏంటి ఇటువైపు ఎవరు వెళ్ళట్లేదు
అని అనుకుంటూ ఉండగా అప్పుడే రామయ్య వాళ్ళమ్మ రాములమ్మతో అటువైపుగా వెళ్తూ ఉంటాడు.
బాబూ బాబూ, ఒకసారి అట్ట రండి అయ్యా.
ఏంటవ్వా చెప్పండి.
బాబూ, ఈవేళ దీపావళి. నేను ఎప్పటి నుండో ఓ 10 మందికి అన్నదానం చేయాలనుకున్నాను. మీరిద్దరొచ్చి ఇవాళకి నా ఇంట్లో భోజనం చెయ్యండి.
సరేనవ్వా
సరే, ముందు కాళ్ళు కడుక్కొని లోపలికి రండి
అని అనగానే ఇద్దరూ కాళ్ళు కడిగి లోపలికి వెళ్తారు. ముసలవ్వ తాను చేసిన వంటలన్నీ ఇద్దరికీ వడ్డించింది. రామయ్య ఒక్క ముద్ద నోట్లో పెట్టుకోగానే, ఆహా, ఎంత రుచిగా ఉన్నాయవ్వ నీ వంటలు. వీటిందేంటంటే చచ్చిపోయిన మా బామ్మ గుర్తొస్తుంది. అది కూడా ఇంతే రుచిగా వంటలు చేసేది
అవునా, సరే ఇంకొంచెం వేసుకో
అని వడ్డించింది సంతోషంతో శేషమ్మ. అలా రామయ్య వాళ్ళమ్మ రాములమ్మ ఇద్దరూ కడుపు నిండా భోజనం తింటారు. అవ్వా, చాలా రోజులైంది ఇలా తృప్తిగా అన్నం తిని. ఇవాళ నీ పుణ్యమాని ఇంత మంచి భోజనం తిన్నాను.
అవునా, ఇదంతా నేను ప్రేమతో వంట వండడం వల్లే బాబు. ఈరోజు ఇలా నేను 10 మందికి అన్నం పెడుతున్నానంటే దీనంతటికీ కారణం ఆ రోజు ఎవరో ఒక వ్యక్తి దీపం వెలిగించడం.
దీపమా? నాకేం అర్థం కావట్లేదవ్వా
అది చాలా పెద్ద కథలయ్యా
అని జరిగిందంతా చెప్తుంది శేషమ్మ.
ఇది బాబు అసలు జరిగిందంతా.
సరేనవ్వా, ఇంక మేం వెళ్ళాలి అని అక్కడి నుంచి ఇంటికి బయలుదేరతారు. ఈ అవ్వ ఆ రోజు నేను వెలిగించిన దీపాన్ని ఇంతలా గుర్తుపెట్టుకుని తలుచుకుంటుంది. చాలు, నా వల్ల ఒక్కరైనా బాగుపడ్డారు అని అనుకుంటాడు. అలా రామయ్య వెలిగించిన ఒక్క దీపం వల్ల ముసలమ్మ జీవితమే మారిపోయింది. లక్ష్మీ, లక్ష్మీ, బాగా ఆకలిగా ఉంది, త్వరగా కాస్త అన్నం పెట్టు.
ఆ వత్తనాన్నయ్యా, కాళ్ళు కడుక్కొనిరా.
త్వరగా వెళ్ళి కాళ్ళు చేతులు కడగాలి, అసలే బాగా ఆకలిగా ఉంది. అయినా లక్ష్మి ఇంట్లో వంటేం చేసిందో ఏమో మరి.
ఏమోయ్, వంటేం చేసావేంటివాళ?
మన పెరట్లో కాసిన కాకరకాయలతోటి కాకరకాయ వేపుడు చేశానండి.
అబ్బా, కాకరకాయ! అసలే నాకేమో బాగా ఆకలిగా ఉంది. నువ్వు కాకరకాయ అంటంటే ఉన్న ఆకలి కూడా పోయింది.
ఏంటయ్యా అట్ట మాట్లాడుతున్నావు? కాకరకాయ తింటే ఒంటికి ఎంత మంచిది.
నువ్వేమన్నా చెప్పు లక్ష్మి, నాకు మాత్రం కాకరకాయ వద్దు. మన పొరుగింటోళ్ళు ఏదో ఒక మంచి కూర చేసినట్టున్నారు గాని కాస్త పెట్టించుకోనరా.
అదేందయ్యా కష్టపడి కూర వండితే పక్కింట్లో తీసుకురమ్మంటున్నావు?
లక్ష్మి, ముందు మాటలాపి కూర తీసుకొనరా. అయినా నువ్వు చేసే కూరలే నాకు నచ్చవు. అదే పక్కింటి శాంతమ్మ చూడు ఎంత బాగా వంటలు చేస్తుందో
అంతే లేవయ్యా, ఇంట్లో పెళ్ళాం చేసిన వంటలు నచ్చవు గాని పక్కింటి పుల్లగూరలో ఎలాగున్నా నచ్చుతాయి తమరికి
అని కోపంగా చేతిలో ఉన్న గిన్నె పట్టుకుని పక్కింటికి బయలుదేరింది.
శాంతమ్మా, ఏ వంట చేశావేంటి? మా ఆయన ఇంటికి రాగానే నీ ఇంటి వంట వాసన గురించే మాట్లాడుతున్నాడు. తోటకూర పప్పు చేశాను వదినా. అవునా, మీ అన్నకి కాస్త కూర వేసి పెట్టి శాంతమ్మ, నేను కాకరకాయ చేశాను, తినకుండా నీ దగ్గరికి వెళ్ళి కూర తెమ్మని చెప్పాడు. అవునా, సరే వదినా, ఇక్కడే ఉండు, తీసుకుని వస్తాను
అని లోపలికి వెళ్ళి తోటకూర పప్పు తీసుకొచ్చి లక్ష్మి చేతికిచ్చింది.
సరే శాంతమ్మ, మీ అన్న మంచి ఆకలి మీద ఉన్నాడు, మరి నేను వెళ్తాను. అలాగే వదినా.
అలా పక్కింటి శాంతమ్మ వండిన తోటకూర పప్పు తీసుకెళ్లి రామయ్యకి వడ్డించింది. రామయ్య ఆ కూరని లొట్టలేసుకుంటూ తింటూ, అబ్బబ్బబ్బా, ఏం వండిందిలే శాంతమ్మ. లక్ష్మి చూడు, శాంతమ్మని చూసి వంట నేర్చుకో, ఎంత బాగా వండిందో.
ఒక్కరోజు వంటగదికి నువ్వు వచ్చి చేస్తే అర్థం అవుద్ది వంట చేయడం ఎంత కష్టమో.
నేనా వంట? అది అసాధ్యంలే గాని అనగానే లక్ష్మి కోపంగా ఒక చూపు చూసింది. అలా కాసేపటికి పక్కింటి శాంతమ్మ వచ్చింది.
వదినా వదినా, ఏంటి శాంతం ఎట్టాగొచ్చు? మా ఆయనకి నేను చేసిన వంట నచ్చలేదంట వదినా, అందుకే కాస్త మీ ఇంట్లో కూర తీసుకురమ్మని పంపించాడు. అవునా, ఆగు తీసుకుని వస్తాను
అని లోపలికి వెళ్ళి తీసుకొచ్చి ఇచ్చింది. అలా రోజూ ఒకరి కూరలు మరొకరు ఇచ్చిపుచ్చుకునేవారు. ఒకరోజున శాంతమ్మ, లక్ష్మి ఇంటి ముందు గోడపై ముచ్చట్లు పెట్టారు.
వదినా, మా ఆయనకేమో నీ వంటలు ఇష్టం, మీ ఆయనకేమో నా వంటలు ఇష్టం. అవును శాంతం, ఇంట్లో చేసిన వంటల కంటే పక్కింటి పుల్లకూరలే అందరికీ నచ్చుతాయిలే. వాళ్ళ నాన్నని చూసి చాందిని కూడా అట్టాగే తయారైంది శాంతం. మా ఇంట్లో కూడా మా పిల్లలు అట్టాగే ఉన్నారు. సరే వదిన, మనిద్దరం ఒక ఒప్పందానికి వద్దాం. ఇవాల్టి నుండి నువ్వు చేసిన వంటలు నాకివ్వు, నేను చేసిన వంటలు నీకిస్తాను. అప్పుడు తరచూ అడగడాలు అవి ఉండవు కదా. అంతే శాంతం, అట్టాగే చేద్దాం. నువ్వు చెప్పింది కూడా బాగానే ఉంది.
అలా ఆ రోజు నుంచి ప్రతిరోజు శాంతమ్మ వంట పూర్తవ్వగానే లక్ష్మికి వెళ్ళి తన కూరలిచ్చేది. లక్ష్మి కూడా తన కూరలు శాంతమ్మకిచ్చేది. ఒకరోజు రోజున రామయ్య తింటూ ఉన్నారు. చూడు, పొరుగింటి శాంతం నీకంటే చిన్నదైనా ఎంత బాగా వంటలు చేస్తుందో. నువ్వు చేస్తే అసలు కూరలు రుచే ఉండవు లక్ష్మి. శాంతమ్మ దగ్గర వంట నేర్చుకో నువ్వు. అప్పుడు రోజు ఇట్ట పొరుగింట్లో కూరలు తెచ్చే పనుండదుగా నీకు.
చూస్తున్నా చూస్తున్నా, రోజు ఓపిక పట్టుకొని నేనెంత బాగా కూరలు చేసినా తినకముందే రుచులని చెప్తే ఎట్టా
అని ఏడుస్తూ కోపంగా లోపలికి వెళ్ళింది. కాని లక్ష్మి గురించి అస్సలు పట్టించుకోడు. లక్ష్మి కూడా మరుసటి రోజు శాంతమ్మ దగ్గర నుంచి కూరలు తీసుకోవటం మానేసింది.
ఏంటో దినా, మనం ముందే ఒప్పందం పెట్టుకున్నాం కదా, ఒకరి కూరలు మరొకరు మార్చుకుందామని. మరిప్పుడేంటి నేను చేసిన కూరలు తీసుకోమంటే తీసుకోవట్లేదు? శాంతం, నాకిట చేయడం నచ్చడం లేదు. ఇలా ఎన్ని రోజులని కూరలు మార్చుకుంటాం చెప్పు. ఒక పని చేద్దాం, మీ ఇంట్లో నువ్వు చేసిన కూరలో నేను చేశానని పెట్టు, మా ఇంట్లో నేను చేసిన కూరలో నువ్వు పంపించావని చెప్తా. అలాగే వదిన, మంచి ఆలోచన చెప్పావు.
ఆ రోజు నుంచి లక్ష్మి వంట చేస్తుంది. కాని వడ్డించే సమయం వచ్చేసరికి ఇది శాంతమ్మ వంట అని చెప్పేది. పప్పు ఎంత రుచిగా ఉందో, ఎంతైనా శాంతమ్మ వంటకి పోటీ ఉండదులే లక్ష్మి.
ఆ అవును నిజమే.
అబ్బా, మన పొరిగింటి శాంతమ్మ లేకపోతే రోజు నీ కూరలు తినలేక చచ్చేవాణ్ణి. అలా లక్ష్మి చేసిన ప్రతి వంటకు పేరు మాత్రం శాంతమ్మదే. అలా రోజులు గడిచే కొద్దీ రామయ్యకి శాంతమ్మ వంటలే నచ్చుతున్నాయి. కానీ అవి లక్ష్మి చేసిన కూరలు అని తెలియదు. కానీ ఒక రోజున లక్ష్మి నిజాన్ని దాచలేక చెప్పేసింది. లక్ష్మి, నేనెంత తప్పు చేశాను ఇప్పుడే అర్థమైంది. నువ్వు కష్టపడి వండిన వంటని రుచి చూడకముందే దూషించాను. నన్ను క్షమించు. ఇన్ని రోజులు నీ వంటని తెలియక శాంతమ్మను పొగిడాను. కానీ నువ్వు చాలా బాగా కూరలు చేశావు.
మీకోసం వంట చేసి పట్టడం కష్టమే గాని నన్ను తప్పు పట్టడం ఇంకా బాధగా ఉంటదయ్యా. ఇక నాకిట్ట దాచిపెట్టే ఓపిక లేక ఈవేళ చెప్పాల్సి వచ్చింది. మనం ఆలోచించే విధానంలోనే ఉంటది ఏదైనా సరే. అందరికీ పక్కింటి పుల్ల కూరలే నచ్చుతాయి, మరి ఇంట్లో ఆడాళ్ళు ప్రేమగా చేసే కూరలు మాత్రం నచ్చవు.
ఇకపై నేను నీ వంటపై ఒక్క మాట కూడా అనను లక్ష్మి. నీ చేతి వంట నిజంగా రుచిగా ఉంటుందన్న మాట నాకిప్పుడే అర్థమైంది. నన్ను క్షమించు. అలా లక్ష్మి వంట రహస్యం బయటపడింది. అప్పట్నుంచి రామయ్య లక్ష్మి చేసిన వంటనే పొగడసాగారు.